ఆఫీసర్గా, ఒక ప్రభుత్వ అధికారిగా చెప్పండి, నిజంగా సైబర్ టవర్స్ కట్టినందుకే ఈరోజు అంత డెవలప్మెంట్ అయిందంటారా మొత్తం చంద్రబాబు కట్టినందుకే?
డెఫినెట్లీ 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 అది అట్రాక్ట్ చేసింది కదా. దాని కంటిన్యూషన్లో రాజశేఖర్ రెడ్డి కూడా దాన్ని ఎంకరేజ్ చేసిండు.
ఓకే, ఆయనకు థాట్ ఎట్లా వచ్చిండొచ్చు సార్ అప్పుడు?
అది తెలియదు మనకి, దాన్ని దాంట్లో పోవద్దు కూడా.
అంటే ఎక్కడో zoo Banjara Hills Jubilee Hills check post వరకు అనుకోవచ్చు, అక్కడ నుంచి ఒక ఐదారు కిలో ఏడు కిలోమీటర్లు ఉంటుంది కదా సార్ సైబర్ టవర్స్, ఏడు పది ఉంటుంది.
అంటే నేనేమంటున్నా అంటే మన అన్నలు ఓడదు కానీ ఉండొచ్చు. ఇప్పుడు ఎవరో అన్నారు నా తనకు మూడు మూడు వందల ఎకరాలు ఉండాడని,
ఓకే, చంద్రబాబు.
మనకేం తెలుసు.
ఓకే, సో అయితే అక్కడ
నీకు నాకు వంద ఎకరాలు ఇప్పుడు నేను వంద రూపాయలు పెట్టుకున్నాడు కావచ్చు, అట్లనే పెట్టుకుంటే వందల కోట్లు వచ్చి ఉండొచ్చు, నాకు తెలియదు.
తెలంగాణ వచ్చింది సార్ రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల పద్నాలుగు ముందు అక్కడ ఐకియా కానీ ఆ బిల్డింగ్స్ అన్ని కూడా లేవు కదా సార్.
అథెంటిక్ అది ఎవరు అన్నది చెప్తున్నాడు. లేవు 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 అస్సలు.
అవన్నీ ఏముండే సార్? అవన్నీ గవర్నమెంట్ ల్యాండా లేకపోతే నార్మల్ కొని పెట్టేసుకున్నారు అంతే.
అది ఉత్తదే మామూలు కొన్నారు ప్రైవేట్ వాళ్ళు ల్యాండ్స్ కొన్నారు, కొందరికి ప్రైవేట్ కొన్నాయి, కొన్ని గవర్నమెంట్ అలాట్ చేసింది సైబర్ టవర్స్ లాంటి వాటికి, కొందరేమో గవర్నమెంట్కు రేట్ ఇచ్చి మళ్ళీ రే ఇది తీసుకున్నారు.
ఓకే
సో ఇదంతా కూడా నేనేమంటున్నా అంటే యా
ఓకే, సో తెలంగాణ ప్రభుత్వంతో కుమ్మకి అంటే అందరు కలిసి డెవలప్మెంట్ అయిందంటారు మొత్తం తెలంగాణ వచ్చినాక.
డెఫినెట్లీ ఆ సైబర్ టవర్స్ అన్నది సైబర్ సిటీని క్రియేట్ చేసింది.
Okay,
Whatever it is Chandrababu మీరు ఏమన్నా ఆ థాట్ మాత్రం అతని దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి రాజశేఖర్ రెడ్డి కంటిన్యూ చేస్తే బీఆర్ఎస్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కొంత చేసింది కదా, ఇక్కడ జీరోని మనం అనలేం కదా.
సుందరీకరణ మొత్తం చేసి
డెఫినెట్లీ గవర్నమెంట్ డెవలప్మెంట్ అనేది డైనమిక్ సిచ్యువేషన్. నేనేమన్నా అంటే ఇట్లా సుప్రీంకోర్టు పోతే పిల్లలు, నేను ఇంతకుముందు చెప్పిందే, నేను ఈ సుప్రీంకోర్టు పోకముందు చెప్పిన, అరే బాబు మనకి ఎందుకు ఇచ్చేయండి, అది గవర్నమెంట్ వదులుకుంటే నయం, అది ఆ పిల్లల్ని చూస్తే బాధ అనిపిస్తుంది, రాత్రి పూట గుంజుకపోవటం, పోలీసు కేసులు పెట్టడం. అంటే ఇంకోటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనోళ్ళు అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బయట వాళ్ళు, వాళ్ళు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన రేపు పొద్దునాడు ఏ విధమైన మెమరీస్ పట్టుకొని వాళ్ళ రాష్ట్రానికి పోతాడు తెలంగాణ గురించి.
కానీ కొట్టడం బాగా కొట్టినారు సార్. కానీ
ఎందుకు ఈ పంచాయతీ కనబడి ఇప్పుడు అట్లీస్ట్ ఏమైంది, ఇప్పుడు సుప్రీంకోర్టు ఎట్లా కొట్టినాం అన్నది, ఎవడు పర్మిషన్ ఇచ్చిండు అన్నది, చీఫ్ సెక్రటరీని సస్పెండ్ చేస్తాను, జైలుకు పంపుతానది, సస్పెన్షన్ కాదు, will send chief secretary to prison అన్నది.
జైలుకి
ఆ లెవెల్కి వచ్చింది సుప్రీంకోర్టు. ఈ విజువల్స్ అని నువ్వు చెప్పే విజువల్స్ అని చూసి ఆశ్చర్యపోయింది, ఇదే ఒక్క రాత్రికి రాత్రి మీరు వంద ఎకరాలు చదువు చేస్తారా, ఎవడు పర్మిషన్ ఎట్లా చేస్తారు మీరు అనేటువంటి ఆ కామెంట్స్ మనం అన్నవన్నీ సుప్రీంకోర్టు అన్నది ఈరోజు.
రైట్,
దానివల్ల అవుట్ ఆఫ్ కంపల్షన్ ఈరోజు కమిటీ చేసారు. కమిటీల సభ్యులు ఎవరు అని ప్రెస్ మీట్లో భట్టి గారు అన్నాడు, నాకు ఎమోషనల్ బాండేజ్ ఉంది ఆ యూనివర్సిటీతో అన్నాడు.
చైర్మన్గా బట్టి.
ఆయన చదువుకున్నాడు ఆడ, శ్రీధర్ బాబు చదువుకున్నాడట.
ఓకే,
మరి పూర్వ విద్యార్థులే కదా మీరు, మీ క్యాంపస్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి, అదనంగా కాబట్టి నీకు ఎక్స్ట్రా ల్యాండ్ గవర్నమెంట్లో మీరు ఉన్నారు కాబట్టి మీరు ఎస్ అంటే నో, ఎస్ నో అంటే నో కదా, సీఎం అయితే తింటాడు కదా. రేపు పొద్దున రికమెండేషన్ ఇవ్వండి, మనకెందుకు తలపని ఇచ్చేసేసి.
అంతే అంతే సార్.
నేను అట్లా ఆల్టర్నేట్ ల్యాండ్స్ సిటీలో చాలా చోట్ల అక్రమంగా ఉన్నవి ఇప్పటికి కూడా ఉన్నవి.
కానీ నేను అక్కడనే డెవలప్ చేస్తా అంటున్నాడు కదా సార్.
ఎందుకు ఆ పాయింట్ అంటూ నా జిద్దెందుకు
అంటే అక్కడ వరకు బీఆర్ఎస్ డెవలప్మెంట్ చేసింది కదా సార్, అక్కడ నుంచి నాకు కంటిన్యూ చేస్తారు లింగంపల్లి వరకు.
నేననేది ఆ జిద్దుకు పోవడం కరెక్ట్ కాదు. పిల్లల దృష్టిలో పెట్టినా, పర్యావరణ దృష్టిలో పెట్టినా ప్రభుత్వం అనేది కొంచెం పట్టు విడుపులు ఉండాలి, అంత మొండికి పోవడం కరెక్ట్ కాదనేది నా వాదన.
సార్ ముఖ్యంగా గవర్నమెంట్ ఒకవేళ కేసు గెలిచిన తర్వాత ముందుగా ఈ డెమాలిషన్ చెట్లు నరకడం ఇవన్నీ కాకుండా చదును చేయకుండా ముందుగా బౌండరీ లైన్ కట్టి ఆ తర్వాత మెల్లిమెల్లిగా క్లీనప్ చేస్తే బాగుంటుండే కదా సార్ అప్పుడు.
తొందరపడ్డారు, అర్జెంటుగా క్లీన్ చేసి దాన్ని అలాట్మెంట్ చేద్దాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి ఇచ్చారు.
ఓకే.
దాంట్లో రోడ్లు వేసి లైట్లు వేసి బ్రహ్మాండంగా చేసి దాన్ని సపరేట్ చేసి వీళ్ళ ఇప్పటికైనా వాళ్ళు యూనివర్సిటీ ల్యాండ్ ఏదో డిమార్కెట్ చేసి అప్పచెప్పాలి పిల్లలకు, ఇది మీది అని.
ముందుగా మెల్లిగా డివైడ్ చేస్తే
దీన్ని కూడా పంతారు ఇవ్వకుండా వదిలేయాలి. ఇంకో దగ్గర పక్కకే పోవడానికి భూములే పోయి చాలా ఆక్రమణలకు గురైన రాయలసీమ వాళ్ళు ఎంతమంది కబ్జాలు పెట్టుకున్నారో అక్కడ.
సార్.
అందువల్ల ఇది కరెక్ట్ కాదు.
కానీ ఇక్కడ నాయకుల సపోర్ట్తోనే వాళ్ళు కబ్జాలు చేస్తారు కదా సార్.
అంతే మరి ఆ నెక్సెస్ను భేదించాలి కదా. నువ్వు అంటున్నావు కదా హైడ్రా ఎందుకు పెట్టావు, హైడ్రా ఎందుకు పెట్టావు అంటే ఈ పాత వైభవాన్ని హైదరాబాద్ తీసుకురావాలి, చెరువులు అనేది బయోడైవర్సిటీలో భాగం కాబట్టి సిటీకి మంచిగా ఉండాలంటే బయోడైవర్సిటీ ప్రకారం పార్కులు కూడా ఉండాలి, చెరువులు కూడా ఉండాలనుకున్నావు కదా. ఆ హైడ్రా నువ్వు చెప్పి మూసీ సుందరీకరణ ఎందుకన్నావు అంటే పొల్యూషను, దాన్ని క్లీన్ చేయాలి, చుట్టూ కూడా టూరిజం డెవలప్ చేయాలి, ఎకో టూరిజం స్పాట్స్ పెడతా నువ్వేంటివి.
అవును.
మరి ఇవన్నీ కాకుండా రెడీగా ఉంది కదా ఆడ అడవి నువ్వు శుభ్రంగా బోర్డు పెట్టచ్చు కదా revanthreddy పార్క్ అని.
revanthreddy పార్క్ ముందే అంటే చనిపోయినాక పెడతారు కదా సార్ ఆ పేర్లు.
అరే మంచిదే కదా పోయి బ్రహ్మానందరెడ్డి పార్కు ఎందుకు పెడతారు? బ్రహ్మానందరెడ్డి పార్క్ పెట్టలే, మరి ఉన్నప్పుడు పోయినా పోయినా ఉండడా పోయిండా ఆయన?
కాసు బ్రహ్మానంద రెడ్డి పార్క్ పోయినాక పెట్టండి సార్, చంద్రబాబు కదా సార్ పెట్టింది.
మరి చంద్రబాబు ఎందుకు పెడతారు బ్రహ్మానందరెడ్డి పార్క్ పేరు?
అంటే ఆయన గతంలో ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి కాదా సార్?
లేదు లేదు I don't believe. అయితే నేను ఆ బ్రహ్మానందరెడ్డి పార్క్ని అప్పుడు కూడా సుప్రీంకోర్టు నూట పది ఎకరాలు నిజాం నవాబ్కి ఇచ్చేయండి, మిగిలినంతా ఆక్రమించండి అని అన్నది సీలింగ్లో. అంటే మేమందరం యూనిఫారాలు వేసుకుని పోయినాం.
ఓకే.
నేను నిలబడి అక్కడ వారం రోజులు రోజు పారా వేలాది మంది పోలీసులు, ఫారెస్ట్ సిబ్బంది మేము దాన్ని గార్డు చేసి నవాబ్ దగ్గర వాళ్ళ ఫెన్సింగ్ వాళ్ళకి పెట్టుకోమని మా ఫెన్సింగ్ మేము పెట్టి దాన్ని రిట్రీవ్ చేసి అప్పుడు ఆ కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ వచ్చింది.
ఓకే.
వాళ్ళు చెట్లు ఉన్నాయి, నువ్వు అన్న జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, మరి సిటీ సెంటర్లో ఉంది. దాన్ని కూడా చదును చేసి ఇంకో మల్టీనేషనల్కు, గూగుల్కు, యాపిల్కు ఇచ్చి మరి నేను అది కరెక్ట్ కాదు.
అవును సార్.
కాబట్టి సిటీలో కూడా పార్క్ ఉండాలి, జీవ వైవిధ్యం ఉండాలి. కాబట్టి నేను అనేది అంటే it's okay. మహబూబ్నగర్లో కాంట్రవర్సీ అయింది, ఇక్కడ వికారాబాద్లో కాంట్రవర్సీ అయింది, రాడార్ సెంటరు దేవికి దేశభక్తి.
అవును సార్. ఈ ప్రభుత్వంలో అన్ని కాంట్రవర్సీ అవుతున్నాయి సార్. అంటే కావాలని ప్రతిపక్షాలు కాంట్రవర్సీ చేస్తున్నాయా నిజంగా revanthreddy తప్పిదాలా?
ప్రతిపక్షాలు ఏదైనా చేస్తుంది, కానీ అన్ఫార్చునేట్లీ నీ ఇంటెన్షన్ కరెక్ట్ ఉన్నా హైడ్రా బూమెరాంగ్ అయింది, నీ ఇంటెన్షన్ కరెక్ట్ ఉన్నా మూసీ బూమెరాంగ్ అయింది, నీదే భూమి అయినా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కాంట్రవర్సీ అయింది.
అవును అవును.
నువ్వు నేను అదే చెప్తున్నా, వికారాబాద్ కాంట్రవర్సీ అయింది.
హైడ్రా అలాగే అయింది, వికారాబాద్ అలాగే అయింది.
పోనీ అది వాళ్ళు ఫా క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చిన వాడు, మేము అన్నీ కాంక్రీట్ జంగల్ కట్టాము, మేము తీసుకునే భూమిలో మాకు కావాల్సింది కొంతనే, అక్కడే దాన్ని మేము పెట్టుకుంటాం కన్స్ట్రక్షన్ తప్ప మిగిలినంతా ప్రిజర్వ్ చేస్తామన్నారు.
ఓకే.
మెడిసినల్ ప్లాంట్స్ కానీ బయోడైవర్సిటీ కానీ నేవి సరే దేశానికి అవసరం ఇచ్చిన బాబు సంతోషమే, అది కాంట్రవర్సీ అయినా ఆఖరికి ఒప్పుకున్నారు పోతే పోనే. కాబట్టి నువ్వు అన్నట్టు ఏ కారణం చేతనో పాపం ఆయన ఏది ముట్టుకున్నా మంచిగా పోతే చెడు అవుతుంది,
అంటే అలా రాసి పెట్టుందా సార్? ఎందుకట్లా జరుగుతుంది?
నాకే జాతకాలు వచ్చా?
ఈయన విషయంలో ఎందుకు సార్ ఇట్లా జరుగుతుంది?
పాపం.
అంటే ఆరు గ్యారంటీలు
అంటే కరెక్ట్ లేదండి, సలహాదారులు కరెక్ట్ లేదు. I'm sorry to say that. కానీ తొందరపడకూడదు, దేనికైనా తొందర అవసరం లేదు. హైడ్రా కూడా మంచి కాన్సెప్ట్. నువ్వేంటంటే సామాన్య జోలికి పోకుండా ఉండనుండే, బడా బాబులు మాత్రమే కొట్టుకుంటా పోతే మంచి పేరు వచ్చు. మూసి కరెక్ట్ కాన్సెప్ట్, కానీ నువ్వు నెంబర్లు వేసే వరకల్లా చూసినావు అవి?
అవును సార్.
ఇనుప ఏది రేకుల గుడిసోనికి
ఒక అమ్మాయికి ఒక తల్లికి ముగ్గురు కూతుర్లు ఉన్నారు, పెళ్లిలకు ఉన్నారు, పెళ్లికి ఉన్నారు.
అక్కడ పోయి నువ్వు నెంబర్లు వేస్తే వాడు పాపం విపక్షాలు దాన్ని ఆయుధాలు వాడుకుంటే వాడుకోవాలి, ఆయుధాలు వాడుకున్నారు వాళ్ళు దాన్ని.
ఇక్కడ revanthreddy
సో అవి చేయకూడదు. అంటే ముందు ఇక్కడ ఐడెంటిఫై చేసి వాళ్ళకి ముందే చెప్పి, బాబు ఇగో నీకు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాం, నీకు కాంపెన్సేషన్ కింద ఇగో నీ ఐదు లక్షల వాల్యూ మార్కెట్ ఇగో ఇరవై లక్షలు ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళకి తీసేసినాక నువ్వు ఎక్స్పాండ్ చేయాలి. అంతేగాని టక్కున పోయి నిలబడితే నువ్వు కూడా మైక్ పట్టుకొని పడుతుంది పోయి.
సార్ కేటీఆర్ అన్నట్టుగా ల్యాండ్ ఓవర్ కొనుక్కోద్దు, కొనుక్కుంటే మూడు సంవత్సరాల్లో మేము వస్తాము, అన్ని గుంజుకుంటాం.
ఏ ల్యాండ్ కొనుక్కోతారు పాపం ఈ మల్టీనేషనల్ కూడా. ఎస్ సార్, ఆయన పదేళ్ళు దున్నిందేముంది, ఇక రాబోయే రోజులు ఏం దున్నుతాడు. కానీ ఆయన చెడగొట్టుకుంటేనే కదా ఈరోజు revanth reddy వచ్చిండు. వాళ్ళంతా చక్కగా చేస్తే ఆయనే ఉంటే మంగళాయన ఎందుకని సామెత ఉంది వెనకటికి. నువ్వు చక్కగా చేస్తే ఇదంతా ఎక్కడిది పోయి ఎక్కడికి. ఒక ఆయన పాపం హస్బెండ్ చనిపోయాడట.
ఓకే, లేదు సార్,
తెలుసు లేదా సామెత? ఒకటే ఏడుస్తుందట. ఎవడు చూడు అరే పూరా నువ్వు పిలుచుకురా నువ్వు పిలుచుకురా అంటారట మంగళాయన్ని, కటింగ్ చేయడానికి ఏదో క్షురకర్మ చేస్తారు కదా.
ఓకే ఓకే,
ఎవడు కలుతలేడట. ఆమె చికాకు పుట్టి అరే మా ఆయన ఉంటే మంగళాన్ని పిలుచుకోవచ్చు అన్నాడట. మీ ఆయన ఉంటే మంగళాయన ఎందుకండి, నువ్వు ఆయన పోయింది కాబట్టి మంగళాయన కదా. సో ఆ రకంగా పరిస్థితి అట్లుంది పాపం మా revanth reddy గారు.
మొత్తానికి
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.